ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ పారామెడికల్ కోర్సులకు అడ్మిషన్ల నోటిఫికేషన్ విడుదల. ఆంధ్రప్రదేశ్లో పారామెడికల్ కోర్సులకు అడ్మిషన్ల నోటిఫికేషన్. విజయవాడలోని Andhra Pradesh State Allied and Health Care Professions Council APSAHPC 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లలో డిప్లొమా పారామెడికల్ కోర్సుల ప్రవేశాల కోసం నోటిఫికేషన్ జారీ చేసింది. విద్యార్థులు రెండు ప్రతులలో దరఖాస్తు ఫారాన్ని స్వయంగా నింపి సమర్పించాలి. దరఖాస్తులో పేరు, తల్లిదండ్రుల పేరు, పుట్టిన తేదీ, ఆధార్ నంబర్, విద్యార్హతలు, స్థానిక అస్థానిక ధృవపత్రాలు మరియు రిజర్వేషన్ వర్గంతో సహా ఇతర వివరాలను అందించాలి. ఎస్ఎస్సి, ఇంటర్ బైపీసీ, ఎంపీసీ లేదా ఇతర అర్హత సర్టిఫికెట్లను తప్పనిసరిగా జత చేయాలి. ఒకసారి కోర్సులో చేరిన తర్వాత మధ్యలో మానేస్తే మొత్తం కోర్సు ఫీజు చెల్లించాల్సి ఉంటుందని నోటిఫికేషన్లో స్పష్టం చేశారు. అలాగే ర్యాగింగ్ చర్యలపై కఠిన చట్టాలు వర్తిస్తాయని హెచ్చరించారు. ఈ నోటిఫికేషన్లో రాష్ట్రంలోని అన్ని జిల్లాల ప్రైవేట్ కళాశాలల జాబితా, అందుబాటులో ఉన్న డిప్లొమా కోర్సులు DMLT, DOA, DOM, DRGA, dance, DMIT, dialysis, cardiology, cath lab, perfusion, respiratory therapy మరియు సీట్ల సంఖ్య వివరంగా ఉన్నాయి. జిల్లా వారీగా ప్రైవేట్ పారామెడికల్ కాలేజీలు: అనంతపురం, చిత్తూరు, తూర్పు గోదావరి, గుంటూరు, కడప, కర్నూలు, కృష్ణా, నెల్లూరు, ప్రకాశం, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం మరియు పశ్చిమ గోదావరి జిల్లాలలో అనేక ప్రైవేట్ పారామెడికల్ శిక్షణా సంస్థలు గుర్తింపు పొందాయి. రాష్ట్ర వ్యాప్తంగా వందలాది ఇన్స్టిట్యూట్లలో వేలాది సీట్లు అందుబాటులో ఉన్నాయి. అనంతపురం జిల్లాలోని కళాశాలలు మరియు కోర్సులు. అనంతపురం జిల్లాలో మొత్తం 19 ప్రైవేట్ పారామెడికల్ కళాశాలలు గుర్తింపు పొందాయి. వీటిలో Doctor Akbar Paramedical College, Seeds Institute, Shri Adi Shiva Sadguru Institute వంటి సంస్థలు ముఖ్యమైనవి. ఈ కళాశాలల్లో Diploma in Medical Lab Technology DMLT లో అత్యధిక సీట్లు ఉన్నాయి. అలాగే Ophthalmic Assistant, DOA Optometry, DOM Radiography, DRGA Anaesthesia Technology, dance, dialysis, cardiology వంటి కోర్సుల్లో కూడా గణనీయమైన అవకాశాలు ఉన్నాయి. పారామెడికల్ రంగంలో కెరీర్ అవకాశాలు విస్తృతంగా ఉన్నందున ఆసక్తి ఉన్న అభ్యర్థులు వీలైనంత త్వరగా దరఖాస్తు చేసుకోవాలని ఏపీఎస్ఏహెచ్పిసి సూచించింది.